మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. హైదరాబాద్ బాచుపల్లిలో 15 లక్షల విలువైన నకిలీ రూ.500 నోట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పశ్చిమ గోదావరి జిల్లా వ్యక్తి ప్రేమ్చంద్ను అరెస్ట్ చేశారు. మహారాష్ట్ర పూణేకి చెందిన రాకేష్ సూచనలతో నకిలీ కరెన్సీని పంపిణీకి తీసుకురావడమే లక్ష్యంగా అతడు నగరానికి వచ్చినట్లు విచారణలో వెల్లడైంది. నకిలీ కరెన్సీపై పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రజలు నోట్ల భద్రతా లక్షణాలను పరిశీలించి అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.